అందరికీ తెలిసిందే, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అని సంక్షేమ పథకాలు అమలు చేస్తాను అని అనేసి చెబుతున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా అప్పులు చేసి కాదు, ఆదాయం పెంచి అమలు చేస్తాను అని అనేసి చెబుతున్నారు. అయితే దీని మీద వైసీపీ అభిమానులు కానీ, లేదంటే వైసీపీ నేతలు, కొందరు న్యూట్రల్స్ అనుకునేవాళ్ళు, మేధావులు అనుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఏమని కామెంట్ చేస్తున్నారు అంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆదాయం ఎందుకు పెంచలేదంట, మరి గతంలోనే ఆదాయం పెంచి ఇలా ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదంట ఇవన్నీ, అలాగే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇవన్నీ అమలు చేస్తుంటే శ్రీలంక ఇద్దని ఇలా కామెంట్ చేసి మరి ఇప్పుడు వీళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారంట అని అనేసి రకరకాలుగా మాట్లాడుతున్నారనమాట. అయితే అసలు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆదాయం పెంచారా లేదా, ఇప్పుడు పెంచే అవకాశం ఎక్కడుంది, అలాగే గతంలో ఇవి ఇంప్లిమెంట్ చేశారా లేదా, అలాగే చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలేంటి, వీళ్ళు చెబుతుంది ఏంటి అని అనేది ఒకసారి మనం ఎవిడెన్స్ తోటి సహా చూద్దాం. మనకి ఫస్ట్ ఆదాయం పెంచడం అనే దాని గురించి చూస్తే మనకి ఏ రాష్ట్ర ఎకనామీలోనైనా సర్వీస్ సెక్టర్ షేర్ అనేది మేజర్గా ఉంటుంది. మనకి సర్వీస్ సెక్టర్ అంటే IT కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, టూరిజం ఇవన్నీ వస్తాయి అన్నమాట. మనకి ఏ రాష్ట్ర ఎకనామీలోనైనా వాళ్ళది అదే ఎక్కువ షేర్ ఉంటుంది. మీకు తెలంగాణ చూస్తే వారి ఎకానమీలో 63% ఈ దీని షేరే ఉంటుందన్నమాట. తమిళనాడులో 53%, కర్ణాటకలో కూడా 66, అలాగే కేరళ 64 అనమాట. ఇలా మన సౌత్ వరకు తీసుకున్నా కానీ ప్రతిదీ 65% పైన ఈ సర్వీస్ సెక్టార్ షేర్ ఉంటుందన్నమాట ఎకనామీలో వాళ్ళకి. మీకు ఇటువంటి సర్వీస్ సెక్టార్లో మీకు దేశం మొత్తం తీసుకున్నా 50 పైన ఉంటుందన్నమాట. ఇటువంటి సర్వీస్ సెక్టార్లో మనకి 2014 to 19 మధ్య చూస్తే 2014లో 1,90,000 కోట్లుగా ఉన్న ఇది 2019కి 3,20,000 కోట్లకు చేరింది. అంటే దాదాపుగా 75% పైన గ్రోత్ రేట్ చూపించారనమాట ఈ సర్వీస్ సెక్టార్లో అనమాట. కానీ మీరు మొత్తం ఎకనామీలో చూశారనుకోండి, మొత్తం ఎకనామీలో ఈ సర్వీస్ సెక్టార్ షేర్ అనేది మనకి కేవలం 43% ఆగిపోయింది. మీకు మిగతా రాష్ట్రాలు 2014 to 19 మధ్య మనలాగా ఇంత గ్రోత్ రేట్ చూపించలేదు. అయినా కానీ వాళ్ళకున్న ఎగ్జిస్టింగ్ సిటీస్ కానీ ఎగ్జిస్టింగ్ రెవెన్యూ వీటన్నిటి ద్వారా ఏంటంటే వాళ్ళకి ఎకనామీలో అది 60% పైన ఇది ఉందన్నమాట. కానీ మనం 2014 to 19 మధ్య ఇందులో 75% ఈ గ్రోత్ రేట్ చూపించినా స్టిల్ ఇంకా 43%లోనే ఉన్నాం. కాబట్టి ఇక్కడ 20% మనం దాదాపు పెంచుకునే అవకాశం ఉందన్నమాట, రేపు ఆదాయం పెంచుకునే అవకాశం. అలాగే ఇందులో 70% గ్రోత్ రేటు చంద్రబాబు నాయుడు గారు చూపించిన ట్రాక్ రికార్డు ఉంది. అలాగే నెక్స్ట్ ఇండస్ట్రియల్ సెక్టర్ తీసుకున్నారనుకోండి, ఇందులో కూడా మనకి ఎంఎస్ఎంఈ, మ్యానుఫ్యాక్చరింగ్, ఎంప్లాయీస్ ఇవన్నీ వస్తాయన్నమాట.
ఇందులో కూడా చూస్తే మనకి 2014లో 1,07,000 కోట్లుంటే ఇందులో 2019కి వచ్చేసరికి 1,62,000 కోట్లు. ఇందులో కూడా 50% గ్రోత్ రేట్ చూపించామన్నమాట. సో కాబట్టి మీకు ఈ రెండు సెక్టార్లు, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ దీంట్లో కానీ అలాగే ఈ సర్వీస్ సెక్టారు దీంట్లో మనకి పెంచుకునే అవకాశము ఉంది. అలాగే ఇదివరకు 70% గ్రోత్ రేట్ చూపించిన ట్రాక్ రికార్డు ఉందన్నమాట మీకు. అందుకే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని ఓన్లీ సంక్షేమ పథకాలు మాత్రమే పెట్టలేదు, అక్కడ ఆదాయం సృష్టించే మార్గాలు కూడా ఇది పెట్టారు. మీకు అందులో ఇచ్చిన హామీ ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని హామీ ఇచ్చారనమాట. మీకు అంత ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అయితే మన ఎకనామీ డబుల్ అయిపోద్ది అనమాట. మీకు అంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతారా అనే అనుమానాలు రావచ్చు. మీకు చూస్తే ఇది వైసీపీ ప్రభుత్వం అధికారికంగా చెప్పింది, 2014 to 19 మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 5,15,000 కొత్త ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. అలాగే ఇంకొక 4.5 లక్షల ఉద్యోగాలు వివిధ దశల్లో ఉన్నాయి అని అనేసి వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా శాసనసభలో చెప్పిందనమాట ఇది. అలాగే మీకు ఎఫ్డిఐలు చూసుకున్నా కానీ మీకు 2014 to 19 మధ్య 58,000 కోట్ల పెట్టుబడులు సాధించి ఆంధ్రప్రదేశ్ దేశంలో 3వ స్థానంలో నిలిచిందనమాట. అదే నేడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూస్తే కేవలం 4,000 కోట్లే వచ్చినాయి, 13వ స్థానానికి పడిపోయింది. అంటే చంద్రబాబు గారి హయాంలో 58,000 కోట్లు అయితే వీరి హయాంలో 4,000 కోట్లే. చంద్రబాబు గారి హయాంలో దేశంలో 3వ స్థానంలో ఉంటే ఇక్కడ 13వ స్థానానికి పడిపోయింది అనమాట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సో మీకు 2014 to 19 అందరికీ గుర్తుంటాయి. మీకు కారు ఎక్కడే తయారైంది, బస్సు ఎక్కడే తయారైంది, బైక్ ఎక్కడే తయారైంది, టైర్లు ఎక్కడే తయారైంది, ఫోన్ ఎక్కడే తయారైంది, మెట్రో కోచెస్ ఇవి కూడా ఇక్కడే తయారైంది అనమాట. సో మీకు ఏదైతే ఎంప్లాయ్మెంట్ అని అనేసి హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు అని అనేసి మీకు వైసీపీ ప్రభుత్వం అధికారిక లెక్కల ప్రకారమే మనకు కనపడుతూనే ఉన్నాయి. దాదాపుగా 2014 to 19 మధ్య 15 లక్షలు దాదాపు క్రియేట్ చేశారు కొత్త ఉద్యోగాలు అని అనేసి. సేమ్ అదే ఇప్పుడు నెక్స్ట్ 20 లక్షల పైన కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి వీళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆదాయం పెంచలేదు అనే దానికి అది తప్పు. మీకు ఆ సర్వీస్ సెక్టర్లో 70% పైన గ్రోత్ రేట్ చూపించారు. అలాగే ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ అయింది అని అనేది కూడా వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించింది. అలాగే నెక్స్ట్ ఆదాయం ఎలా పెంచుతారు అనే దానికి ఆ సర్వీస్ సెక్టార్లో అంత 70% గ్రోత్ రేట్ చూపించినా కానీ స్టిల్ మనం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇంకా 25% తక్కువలోనే ఉన్నాము. అక్కడ పెంచుకునే స్కోప్ ఉంది. అలాగే ఇదివరకు అందులో గ్రోత్ చూపించిన ట్రాక్ రికార్డు చంద్రబాబు నాయుడు గారికి ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వీళ్ళు చేస్తున్న ఆరోపణ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మరి గతంలోనే ఇవన్నీ ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు అని అనేసి వీరు ఆరోపణలు చేస్తుంటారు అనమాట. మీకు ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న వాటిలో కొత్త హామీలు ఏమున్నాయి అని అనేసి చూడండి. మీకు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ చెబుతుంది ఏంటి, రైతులకి పెట్టుబడి సాయం కింద 20,000 అని అనేది హామీ ఇస్తున్నారు. మీకు దీనికి రఫ్గా ఎంత అవుతుందండి?
8,000 కోట్లు 9,000 కోట్లు అయ్యిద్ది అనమాట. మీకు 2014 to 19 మధ్య చూస్తే మీకు దాదాపుగా 16,000 కోట్ల రుణమాఫీ చేశారు. అలాగే అన్నదాత సుఖీభవ కింద 9,000 కోట్లు వేశారనమాట. అప్పుడే 24 కోట్లు వేశారు, 24,000 కోట్లు. ఇప్పుడేంటి అదే అన్నదాత సుఖీభవని 20,000 అని అనేసి చెప్పేసి 8,000 కోట్లు అనమాట. సో పాత చేసిందే ఇప్పుడు మళ్ళీ అది సాయం పెంచి హామీ ఇస్తున్నారనమాట. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇంకొక హామీ ఇచ్చిందంటే మహిళలకి ఇది స్త్రీనిధి అని అనేసి క్యాష్ ట్రాన్స్ఫర్ 1,500 నెలకి అని అనేసి. మనకి దీనికి రఫ్గా ఎంత అయింది, 16 నుంచి 18 వేల కోట్లు ఇలా అయింది అనమాట రఫ్గా. మీకు ఇది చూస్తే ఇది కూడా కొత్తదేం కాదు. మీకు 2019లో చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ అని అనేసి 18,600 కోట్లు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసేసారు. అలాగే 2019 ఎలక్షన్స్లో ఏమని హామీ ఇచ్చారు, నెక్స్ట్ నుంచి 2 ఏళ్ళు ఇంప్లిమెంట్ చేస్తాము అని హామీ ఇచ్చారు. ఇప్పుడేమంటున్నారు, 5 ఏళ్ళు ఇంప్లిమెంట్ చేస్తాము అని హామీ ఇస్తున్నారు. సేమ్ పాతదే మళ్ళీ సాయం పెంచి ఇంప్లిమెంట్ చేస్తాము అని అనేసి చెబుతున్నారు అనమాట. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఇంకొక హామీ సూపర్ 6లో ఏంటంటే యువగళం నిధి, అంటే నిరుద్యోగ భృతి అని అనేసి మీకు ఒక్కొక్కరికి 3,000 ఇది అని. మీకు చూస్తే ఇది కూడా కొత్తదేం కాదు, గతంలో 2019లో కూడా ఇది ఇంప్లిమెంట్ చేశారు. అప్పుడు ఏంటంటే 1000, ఇప్పుడు ఏంటంటే ఇది 3,000 అనేసి. సో అప్పట్లో 1000 కోట్లు 1,500 కోట్లు అలా అయ్యేది, ఇప్పుడు 3.5 నుంచి 4,000 కోట్లు అయ్యేది. సో దాన్ని దీన్ని మైనస్ ఆఫ్ చేస్తే కొత్తగా ఎక్స్ట్రా అయ్యేది 2,500 కోట్లు అంతే అనమాట. సో ఇది కూడా పాతదే సాయం పెంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఇస్తున్న హామీ ఇంకోటి ఏంటంటే తల్లికి వందనం అనేది. సో ఇది కొత్తగా ఇస్తున్న హామీ. దీనికి వచ్చేసరికి 13 నుంచి 14 వేల కోట్లు ఇలా రఫ్గా అవుతుంది అనమాట. మీకు నెక్స్ట్ ఇంకొక హామీ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అని అనేసి. మీకు ఇది చూస్తే చంద్రబాబు నాయుడు గారు 2014 to 19 మధ్య కూడా దాదాపుగా 30 లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చారు, అంతకుముందు కూడా ఇచ్చారనమాట. మీకు 2019 ఎలక్షన్స్ హామీ కూడా 2 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని అనేసి హామీ ఇచ్చారు. సేమ్ దాన్నే ఇప్పుడు సాయం పెంచి ఇస్తాము అని అనేసి చెబుతున్నారు. సో దీనికి కూడా ఎంత అయింది, రఫ్గా 3.5 వెయ్యి కోట్లు ఇలా అయ్యిద్ది అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి కొత్త హామీ ఏంటంటే మహిళలకి ఆర్టీసీలో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉచిత ప్రయాణము అని అనేసి. మీకు ఇది కొత్త హామీనే, కాకపోతే మీరు చూసారంటే ఈ ఆర్టీసీ దాంట్లో మీకు మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ అక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆంధ్రకు వచ్చిన ఫస్ట్ సెక్టర్ ఇదే అనమాట. అలాగే ఆర్టీసీలో దాదాపుగా 600 కోట్లు లాసులు తగ్గించి లాభాల్లోకి తీసుకొచ్చారనమాట 5 ఏళ్లలోనే. సో అప్పుడే చెప్పారు ఏంటంటే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, బస్ ఛార్జీలు కూడా వచ్చే కాలానికి తగ్గిస్తాము అని అనేసి అప్పుడే హామీ ఇచ్చారు. ఇప్పుడంటే మహిళలకి ఉచిత ప్రయాణము అని అనేసి హామీ ఇస్తున్నారు అనమాట. అలాగే సో ఇప్పటిదాకా ఇది వచ్చేసరికి ప్రతి ఇంటింటికి కుళాయి అనే హామీ ఇచ్చారు ఇప్పుడు దాంట్లో. ఇది కూడా చూస్తే మీకు గతంలోనే ఎండాకాలం టైంలో కానీ అప్పుడు జలవాణి అనేసి కాల్ సెంటర్ పెట్టేసి మీకు ఎక్కడైనా నీటి ఇబ్బంది వస్తే మాకు కాల్ చేయండి, వెంటనే పంపిస్తాము అని కూడా ఇంప్లిమెంట్ చేశారు. ప్రజలందరూ కూడా ఇప్పుడు వెరిఫై చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎంత తాగునీటి ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఇప్పుడు ఎవరికి ఫోన్లు చేసినా ఏమన్నా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉందా? మీరు గతంలో ఒక్కసారి గుర్తు చేసుకోండి, అప్పట్లో జలవాణి అని కాల్ సెంటర్ పెట్టేసి లోకేష్ గారు పర్సనల్గా మానిటర్ చేసేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఫోన్ కాల్ చేస్తే వాటర్ పంపించే ఏర్పాట్లు చేశారు అప్పట్లో. సో అది పాతది, ఇప్పటిది ఎండాకాలంలోది ఒకసారి గుర్తు చేసుకోండి. సో ఇప్పుడు మొత్తంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇస్తున్న వాటిలో కొత్త హామీలు ఏంటి అని అనేసి చూస్తే తల్లికి వందనం అది 13 నుంచి 14 వేల కోట్లు అయింది. అలాగే నిరుద్యోగ భృతిది గతంలో 1500 కోట్లు అయితే ఇప్పుడు 3,500-4 వేల కోట్లు అయింది. సో ఇక్కడ ఒక 2,500 కోట్లు 3,000 కోట్లు ఎక్స్ట్రా అనుకోవచ్చు. అలాగే గ్యాస్ సిలిండర్ల దానికి దగ్గర దగ్గర 4,000 కోట్లు ఎక్స్ట్రా అనమాట. వీటన్నిటిని కలిపితే కొత్తగా ఎక్స్ట్రాగా ఇస్తుంది కేవలం 25,000 కోట్లు ఇలానే ఉంటుందన్నమాట రఫ్గా. మిగతా అన్నీ ఇదివరకు ఇంప్లిమెంట్ చేసినవే ఇప్పుడు కొత్తగా 25,000 కోట్లు ఇదే అనమాట. సో కాబట్టి వీళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టు గతంలో ఇంప్లిమెంట్ చేయకుండా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తామనేం కాదు, గతంలోనే ఇంప్లిమెంట్ చేశారు, వాటిని సాయం పెంచి ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు ఇప్పుడు. అలాగే వీళ్ళు చెబుతున్నట్లు లక్షల కోట్లు అయింది ఇది అనేది కాదు, కేవలం గతంతో కంపేర్ చేసి దాన్ని దీన్ని మైనస్ ఆఫ్ చేస్తే కొత్తగా ఎక్స్ట్రాగా అయ్యేది 25,000 కోట్ల నుంచి 30 ఇంతే అనమాట. సో ఇది కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిది కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా ఏం పథకాలు ఇస్తున్నారండి? ప్రతిదీ ఆయన పాత వాటికే పేర్లు మార్చేస్తున్నారు అంతే. ఆయన కొత్తగా ఇస్తున్న పథకము కేవలం అమ్మఒడి మాత్రమే. మీకు ఆ అమ్మఒడి కూడా ఏం చేస్తున్నారు, ఎన్ని పథకాలు ఆపేశారు, విదేశీ విద్య ఆపేశారు, అన్నా క్యాంటీన్లు ఆపేశారు, ఇలా పండగ కానుకలు ఇవన్నీ ఆపేసి కేవలం ఈ అమ్మఒడి అనే ఒక కొత్త పథకాన్ని ఇస్తున్నారు తప్పిస్తే ఆయన కొత్తగా ఇస్తున్న పథకం ఏమీ లేదు. అలాగే ఈ మేధావులు కానీ వీళ్ళు ప్రశ్నించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చంద్రబాబు గారు ఏమైతే ఇంప్లిమెంట్ చేశారో అవే ఇంప్లిమెంట్ చేస్తున్నారు పథకాలు, కొత్తగా అమ్మఒడి మాత్రమే ఇస్తున్నారు, దానికి కూడా పాత పథకాలన్నీ ఆపేసి ఇది చేస్తున్నారు. సో అలాంటప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో అప్పులు చేశారు కదా 2014 to 19, ఈయన కూడా అదే రేంజ్లో అప్పులు చేయాలి కదా. మరి అలా చేయలేదు కదా చంద్రబాబు నాయుడు గారి కంటే ఈయన దాదాపుగా 6 లక్షల కోట్లు ఎక్కువ అప్పులు చేశారు. మరి ఆ 6 లక్షల కోట్లు ఏమైనాయి? దీని గురించి కదా మీరు ప్రశ్నించాల్సింది ఎవరైనా కానీ. మీకు ఈయన కొత్తగా ఏమన్నా ఇది చేస్తుంటే ఇది అనుకోవచ్చు, కొత్తగా ఏమీ లేదు, గతంలో ఇంప్లిమెంట్ చేసినా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. మరి అలాంటప్పుడు గతంలో చేసిన అప్పులకి ఇప్పుడు ఈయన చేసిన అప్పులకి 6 లక్షల కోట్ల పైన ఎక్స్ట్రా ఎందుకు అయింది, అవన్నీ ఎక్కడికి పోయినాయి అని అనే దానికి ఈయన సమాధానాలు చెప్పాలి కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇరిగేషన్ మీద 64,000 కోట్లు పెట్టారు, అదే ఇక్కడ ఈయన ఇరిగేషన్ మీద 30,000 కోట్లు కూడా పెట్టలేదు. మరి ఇవన్నీ ఏమైనాయి, అది మీరు ప్రశ్నించాల్సిందండి. నెక్స్ట్ వీళ్ళు చేస్తున్న ఇంకొక కామెంట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఇలా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేస్తే రాష్ట్రం శ్రీలంక ఇద్ది అది ఇది అని ఆరోపణలు చేసేసి ఇప్పుడు ఎలా ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు అని అనేసి అంటున్నారు అనమాట. ఇది తప్పు స్టేట్మెంట్ అండి. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం కానీ ఏనాడు సంక్షేమ పథకాలు అమలు చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంకలాగా అయిద్ది అని అనేసి అనలేదన్నమాట. ఆదాయం పెంచకుండా అమలు చేస్తే అయిద్ది అని అనేసి. మీకు అందుకే శ్రీలంకతోటి కంపేర్ చేస్తే జస్ట్ 3 కంపారిజన్లు చూస్తే వాళ్ళు ఆ రోజు వచ్చిన రోజు రాత్రికి రాత్రి ఫర్టిలైజర్స్ బ్యాన్ చేశారు. మీరు ఎందుకు బ్యాన్ చేశారు అని అనేసి అంటే మీరు న్యాచురల్ ఫార్మింగ్కి వ్యతిరేకం అది ఇది అని అనేసి ఆరోపణలు చేశారు. దీంతో 30% ఆహార ఉత్పత్తి పడిపోయి మీకు క్రైసిస్ వచ్చిందనమాట. అక్కడి నుంచే దివాళా అనేది తీయటం మొదలైంది. మీకు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే చేశారు. రాగానే ఏం చేశారు, ఇసుక ఆపేశాడు, భవన నిర్మాణ కార్మికులు ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాగే పోలవరం ఆపేశాడు, అమరావతి ఆపేశాడు, పవర్ పర్చేజ్ కాంట్రాక్టులు రద్దు చేశాడు, ఇవన్నీ చేశాడు అనమాట. సో మీరు కూడా అదేలాగా ఫాలో అవుతున్నారు, అందుకే రాష్ట్రం దివాళా తీసుద్ది అని అనేసి హెచ్చరికలు చేశారు తప్పిస్తే సంక్షేమం అని కాదు. మీకు అందుకే గతంలో మీడియా కూడా అంతే హెచ్చరిస్తుంటే శ్రీలంక మీడియాని ఆయన ప్రెసిడెంట్ అంతే తిట్టాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు మీడియాని నా వెంట్రుక వేయలేరు అది ఇది అని తిట్టలా, అలానే చేశాడు అనమాట. అలాగే అప్పుడు శ్రీలంకలో చూస్తే సేమ్ ఈ క్రైసిస్ వచ్చేసి ఎవరు కాంట్రాక్టర్లు టెండర్స్కి ఇది రావట్లేదు అనమాట, ఎందుకంటే గవర్నమెంట్ బిల్లులు చెల్లించలేదు అని అనేసి. సేమ్ మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా అలానే జరిగింది. ఆ అద్దె బస్సుల కాంట్రాక్టులకు కూడా మిగతా రోడ్ల కాంట్రాక్టులకు కూడా ఎవరు టెండర్ వేయడానికి కూడా రాలేదు. మీకు రోడ్లు అందుకే కదా గతుకులు గతుకులుగా ఇది ఎవరూ రావట్లే, ఎందుకంటే బిల్లులు చెల్లించట్లేదు అని అనేసి. ఇవి చూయించే అన్నారు దివాళా తీసుద్దని. మీకు ఎఫ్డిఐస్ కూడా చూస్తే శ్రీలంకలో 2018లో 1.6 బిలియన్ ఉంటే ఈ క్రైసిస్ వచ్చిన తర్వాత 548 మిలియన్కి పడిపోయింది అనమాట. ఎందుకంటే ఆ దేశం దివాళా అంచుల్లోకి పోతుంది అని అనేసి. సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా 2014 to 19 మధ్య 58,000 కోట్లు వచ్చి దేశంలో 4వ స్థానంలో 3వ స్థానంలో అలా నిలుస్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం 3,000 కోట్లు వచ్చి 13వ స్థానానికి పడిపోయింది అనమాట. సో వీటిని చూయించేయి మీకు అలానే నిత్యావసర ధరలు శ్రీలంకలో ఎలా పెరిగినాయి 50% అనేసి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 50% పైన పెరిగినాయి. వీటన్నిటి కోసం ఆస్తి పన్ను, పెట్రోల్ రేట్లు ఇవన్నీ పెంచుతూ ఉన్నారు. సో వీటన్నిటినీ చూయించి సేమ్ మీరు అలానే చేస్తున్నారు. ఆదాయం మీకు శ్రీలంకలో ఎక్కడా కూడా వాళ్ళు ఏం సంక్షేమ పథకాలు ఏం లేదు, సంక్షేమ పథకాల మీద కామెంట్ చేయాలి. వీళ్ళు చేసిన ఏదైతే ఆర్థిక దానికి సంబంధించి తీసుకున్న డెసిషన్ వల్లే వాళ్ళు దివాళా తీశారనమాట. సేమ్ మీరు కూడా అలాంటివే చేస్తున్నారు కాబట్టి రాష్ట్రం దివాళా అంచునికి వెళ్ళిపోద్ది, శ్రీలంకలాగా అయిపోద్ది అన్నారు తప్పిస్తే ఏనాడు మీరు సంక్షేమ పథకాలు పంచడం వల్ల ఇలా దివాళా తీసుద్ది ఇది అనలేదనమాట. మీకు సంక్షేమ పథకాలకి పేటెంట్ అనేది తెలుగుదేశం పార్టీది అనమాట. నాడు 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చినా, మొన్న 200 పింఛన్ని 2000 చేసినా కానీ సంక్షేమ పథకాలకి పేటెంట్ అనేది తెలుగుదేశం పార్టీది. కాబట్టి ఎవరైతే వైసీపీ వాళ్ళు కానీ లేదా మేధావులు, న్యూట్రల్స్, వీళ్ళందరూ విశ్లేషిస్తున్న వాళ్ళు, వీళ్ళు చేస్తున్న ఆరోపణలకి ఏంటి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆదాయం పెంచలేదు అనేదానికి అది తప్పు. సర్వీస్ సెక్టార్లో మీకు క్లియర్గా కనపడుతుంది, 70% గ్రోత్ రేటు ఇవన్నీ చూపించారు. మిగతా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ దాదాపుగా 15 లక్షలు చేశారు అని అనేది వైసీపీ ప్రభుత్వం కూడా ఒప్పుకుంది అని అనేది. అలాగే నెక్స్ట్ మరి ఆదాయం ఎలా పెంచుతారు అనే దానికి అది క్లియర్గా చూసాము. మనం సర్వీస్ సెక్టార్లో దాదాపుగా 70% గ్రోత్ రేట్ చూపించినా కానీ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇంకా 25% తక్కువలో ఉన్నాం. అక్కడ పెంచుకునే స్కోప్ ఉంది. అలాగే గతంలో అక్కడ పెంచిన ట్రాక్ రికార్డు చంద్రబాబు నాయుడు గారికి ఉంది అనమాట. అలాగే కొత్తవి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నవి గతంలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు, ఇప్పుడే ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని అనేదానికి అది కూడా తప్పుడు ఆరోపణే. దాదాపుగా అన్నీ గతంలోనే ఇంప్లిమెంట్ చేసినవి, కొన్నిటికి సాయం పెంచి ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. అలాగే కొన్ని కొత్తవి, తల్లికి వందనము కానీ, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, ఇవి కొత్తవి. వీటికి అన్నిటికీ కలిపి కొత్త వాటికి దాదాపుగా 25,000 కోట్లు అయిద్ది ఎక్స్ట్రా, అంతే తప్పిస్తే వీళ్ళు చెబుతున్నట్టు లక్షల కోట్లు కాదనమాట. గతంతో కంపేర్ చేసి మైనస్ చేస్తే ఎక్స్ట్రా అయ్యేది 25,000 కోట్లే అనమాట. అలాగే సంక్షేమ పథకాలు అమలు చేస్తే శ్రీలంకలాగా అయిద్ది అని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు అని అనేది వీళ్ళు, అది కూడా తప్పు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఆదాయం పెంచకుండా ఏదైతే శ్రీలంకలాగా రాత్రికి రాత్రి అన్ని బ్యాన్లు చేసుకుంటూ వెళ్ళారు, మీరు కూడా రాత్రికి రాత్రి అలాగే పోలవరం, ఇసుక, అమరావతి బ్యాన్లు చేసుకుంటూ వెళ్ళారు. దీనివల్ల దీన్ని కంపేర్ చేసి శ్రీలంకలాగా అయిద్ది అని అనేసి అన్నారు తప్పిస్తే ఎక్కడా సంక్షేమ పథకాల వల్ల ఇది రాష్ట్రం దివాళా తీసిద్ది అని అనలేదు. సంక్షేమ పథకాలకి పేటెంటే తెలుగుదేశం పార్టీ నాడు 2 రూపాయల కిలో బియ్యమైనా మొన్న 200 పెంచిన 2000 చేసినా కానీ ఏదైనా మొదలు పెట్టిందే తెలుగుదేశం అన్నమాట. మిగతా వాళ్ళందరూ వాటిని పేర్లు మార్చి ఇది చేసుకున్నారనమాట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొత్తగా ఇస్తున్నవి ఏమీ లేవన్నమాట. ఆయన అన్ని పాత పథకాలకే మీకు పేర్లు మార్చి ఇస్తున్నాడు అనమాట. మీకు వచ్చేసరికి కేవలం ఆయన కొత్తగా ఇస్తుంది అమ్మఒడి. ఆ అమ్మఒడి అని అనేది ఇస్తా కూడా దాదాపుగా పాత పథకాలు, అన్నా క్యాంటీన్లు కానీ, విదేశీ విద్య కానీ, వీటన్నిటినీ ఆపేసి అమ్మఒడి అనేది ఇస్తున్నాడు. కానీ మీకు గతంతో చంద్రబాబు నాయుడు గారి పాలనతో పోలిస్తే ఈయన దాదాపుగా 6 లక్షల కోట్ల ఎక్కువ అప్పు చేశాడు. అవన్నీ ఎక్కడికి పోయినవి అని అనేది ప్రశ్నించాల్సిందనమాట మేధావులు కానీ వీళ్ళంతా.